అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు విషపు పత్రికల్లో ఒక మూడు వార్తలు కామన్గా ఉంటాయి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రపంచానికే నాయకుడు, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే అసలు మనం ఇప్పుడు వాడే సెల్ ఫోన్ లేదు, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మనం అసలు ఎవరం తిండి తినలేము, చంద్రబాబు నాయుడు గారు అది ఇది అది ఇది అని చెప్పి పెద్ద వార్తలు ఒకటి కామన్గా ఉంటుంది, ఆ డబ్బా వార్తలు. రెండు, జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కాదు, ఈ భారతదేశం నుంచే కాదు, ఈ భూమి మీదే అసలు ఉంచకూడదు అనేటటువంటి వార్తలు ఒకటి రాస్తారు. బోడిగుండికి మోకాలకి లింకెట్టేసి ఆ వార్త ఉంటుంది. మూడోది, వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది అసలు అద్భుతంగా ఉంది, అదర్హో అమరావతి, అసలు ప్రపంచం అంతా క్యూ కట్టేస్తుంది ఆంధ్రప్రదేశ్కి, చంద్రబాబు నాయుడు గారి కోసం క్యూ కట్టేస్తున్నారని రాస్తారు. అదే వాళ్ళు అధికారంలో లేరనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారనుకోండి, అసలు ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినిపోయింది, శ్రీలంక అయిపోయింది, ఓ ఇట్లాంటి వార్తలు అనమాట. సో ఈరోజు ఎటువంటి వార్తలు రాశారో ఒకసారి మనం చూద్దాం. ఈ వార్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి వార్త. దీన్ని ఈనాడు ఆంధ్రజ్యోతిలో లోపలేశారు, లోపల పేజీల్లో. ఇది ప్రధానంగా వాళ్ళు చర్చించాల్సినటువంటి వార్త, అందుకనే మనం బ్యానర్ ఐటమ్గా తీసుకున్నాం. ఒకటి, ఆంధ్రజ్యోతిలో జగన్ సహా 100 మందికి అనుమతి, ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం చర్యలు, పల్నాడు ఎస్పీ. రేపు రెంటపాలలో విగ్రహావిష్కరణకు వైసీపీ నేత. ఈనాడు, భారీ సంఖ్యలో వస్తే అనుమతి లేదు, జగన్ రెంటపాల పర్యటనపై పల్నాడు ఎస్పీ. ఈ కార్యక్రమానికి ఎలాంటి ఆటంకం కలిగించడం లేదని, సెక్యూరిటీ కాన్వాయ్తో పాటు మరో 3 వాహనాలు 100 మంది వస్తే తమకు అభ్యంతరం లేదని పేర్కొన్నారు. ఇక్కడ ఆంధ్రజ్యోతి కేవలం 100 మంది వస్తే 100 మందికి మాత్రమే అనుమతి, విగ్రహావిష్కరణకు 30,000 మంది వచ్చే అవకాశం ఉందని వైసీపీ అంచనా వేసిందని ఎస్పీ పేర్కొన్నారు. జగన్ సహా 100 మంది ప్రజలకు జగన్ కాన్వాయ్తో పాటు మరో 3 వాహనాలకు మాత్రమే అనుమతి ఇవ్వగలుగుతామని చెప్పారు. జగన్ కాన్వాయ్తో పాటు 3 వాహనాలకి కేవలం 100 మందికి మాత్రమే అనుమతిస్తారంట జగన్ గారి పర్యటనకి. ఎందుకు పని చేయండి, అంతకుముందు సోనియా గాంధీ గారు కూడా ఇట్లానే జగన్ గారు ఓదార్పు యాత్రకు వెళ్తూ ఉంటే లేదు వాళ్ళందరినీ ఒకే చోట పిలిపించుకొని అక్కడే వాళ్ళకి సాయం చేయండి, పార్టీ ఆఫీస్కి పిలిపించుకొని అని చెప్పింది కదా. ఇప్పుడు మీరు కూడా అదే సూచించండి. లేకపోతే జగన్ గారు ఎవరైనా చనిపోయినా వాళ్ళ ఇళ్ళకి మీరు వెళ్ళొద్దు, వాళ్ళనే మీ ఇంటి దగ్గర పిలిపించుకొని వాళ్ళనే ఇక్కడే పరామర్శించండి తాడేపల్లిలో అని చెప్పి రూల్స్ పాస్ చేసేయండి, లేకపోతే ఓ జీవో ఇచ్చేసేయండి. లేదో పని చేయండి, జగన్ గారు ఒక్కళ్ళే వెళ్ళాలి, వాళ్ళ సెక్యూరిటీ కూడా వద్దు. ఎందుకు ఆ 3 వాహనాలు కూడా ఎందుకు? ఆ 3 వాహనాలు కూడా అవసరం లేదు. జగన్ గారు ఆయన ఆల్రెడీ ఆయన ఒక్కడే ఆ వాహనంలో వెళ్ళాలి. ఆ వాహనంలో ఆ డ్రైవరు, గన్మెన్ ఎవరైనా పిఏ ఉంటే వాళ్ళందరూ కిలోమీటర్ దూరంలో అక్కడే ఉండి జగన్ గారు నడుచుకుంటా ఒక్కడే వెళ్ళి అక్కడ చేసేసి రావాలని చెప్పి కూడా రూల్స్ పాస్ చేయండి. అంటే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? ఓ మాజీ ముఖ్యమంత్రి ఆయన పర్యటనకి వెళ్తే ఇలాంటి ఆంక్షలు పెట్టి కేవలం మీరు 3 వాహనాల్లో వెళ్ళాలి, కేవలం 100 మంది మాత్రమే వెళ్ళాలి.
జగన్ గారు 100 మందితో కూడా వెళ్ళడు, కానీ అక్కడ వచ్చేటటువంటి జనాలు వస్తారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు జననేత, ఆయన పేరే జననేత. జనం కోసం జగన్, జగన్ కోసం జనం. ఆయన రోడ్డు మీదకి వస్తే వేలాదిగా జనం వస్తారు. ఎందుకంటే ఆయన ప్రజల ఓట్ల ద్వారా ముఖ్యమంత్రి అయ్యాడు, ఈవీఎంల ద్వారా కాలేదు కదా మీలాగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలోకి వెళ్ళకూడదు. ఇంకా అసలు మీరు రోజు మీరే మాట్లాడతారు, జగన్ గారు తాడేపల్లిలో ఉంటే తాడేపల్లిలో ఎందుకున్నాడు, జగన్ గారు ఎప్పుడన్నా బెంగళూరు వెళ్తే బెంగళూరులో ఎందుకున్నాడు, బెంగళూరుకి వెళ్ళిపోయిన జగన్, జగన్ గారు ఏదైతే పర్యటనకి వెళ్తే ఎందుకు పర్యటనకి వెళ్తాడు, తెనాలి వెళ్తే తెనాలి ఎందుకు వెళ్ళాడు, పొదిలి వెళ్తే పొదిలి ఎందుకు వెళ్ళాడు, వెళ్ళకూడదు. గుంటూరు మిర్చియార్డుకి వెళ్తే వెళ్ళకూడదు, రాప్తాడు వెళ్తే వెళ్ళకూడదు, ఇప్పుడు సత్తెనపల్లి వెళ్తే వెళ్ళకూడదు. ఎక్కడ ఉండాలి మీరే చెప్పేయండి. జగన్ గారు ఎక్కడికి వెళ్ళాలో మీరే డిసైడ్, ఏం చేయాలనేది మీరే డిసైడ్ చేస్తారా? ఇది అప్రకటిత ఎమర్జెన్సీ అంటారు దీన్ని. అప్రకటిత ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. ఒక మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఓ పరామర్శకు వెళ్తుంటే 100 మందితోనే మీరు వెళ్ళాలి, 3 కాన్వాయ్లో వెళ్ళాలని చెప్పి రూల్స్ పెడతారు ఎస్పీ గారు. మీరే రాశారు 30,000 మంది వస్తారని అంచనా, మరి బందోబస్తు కల్పించండి. 30,000 మంది వస్తారని అంచనా అంటే ప్రజలు స్వచ్ఛందంగా 30,000 మంది వచ్చేటటువంటి అవకాశం ఉందని. నిన్న కూడా 40,000 మంది వచ్చారు పొదిలికి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెక్కడికి పర్యటించకూడదు. ఒక నియంత ఉత్తర కొరియాలో కిమ్ము కూడా ఈ విధమైనటువంటి రూల్స్ పెట్టాల. ఉత్తర కొరియా కిమ్ కంటే దారుణంగా ఇప్పుడు నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంలో వ్యవహరిస్తారంటానికి ఇది ఉదాహరణ కాదా? ఖచ్చితంగా ప్రజలు ఆలోచించండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక ప్రజానాయకుడు ప్రజల కోసం, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, లేదంటే ప్రజా సమస్యల మీద, రైతాంగానికి సంబంధించిన సమస్యల మీద ఎక్కడికన్నా వస్తా ఉంటే వాళ్ళకి మద్దతు తెలుపుతా అంటే రాకూడదంట. రేపొద్దున 100 మంది కూడా కాదు, ఒక్కళ్ళే వెళ్ళాలని రూల్ పెడతారు. ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తాం. జగన్ గారి పర్యటన రేపు ఖచ్చితంగా ఉండి తీరుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి ఎటువంటి ఆటంకాలైనా కలిగించాలని చెప్పి పోలీస్ వ్యవస్థ కానీ కూటమి ప్రభుత్వం కానీ ప్రయత్నిస్తే అది రేపొద్దున మీ ప్రభుత్వ పతనానికి అదే తొలి అడుగు పడుతున్న విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. రెడ్ బుక్ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. రెడ్ బుక్ ప్రభుత్వం. ఒక ముఖ్యమంత్రి ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వటం అంటే అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? తోక కట్ చేస్తా, ఇది ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనా చంద్రబాబు నాయుడు గారు? అధికారంలో ఉన్నప్పుడు రౌడీయిజం చేశారు, ఇప్పుడు కూడా చేస్తానంటే కుదరదు. జగన్కు ముఖ్యమంత్రి హెచ్చరిక. ఆర్థిక ఇబ్బందులున్న సంక్షేమంపై ముందుకే, కార్యకర్తలకు అండగా ఉంటాం. విశాఖ సహసిద్ధమైన నగరం, ముంబైకి ధీటుగా అభివృద్ధి చేస్తా. ఉమ్మడి విశాఖ టీడీపీ కార్యకర్తలతో భేటీ.
గంజాయి డ్రగ్స్ బ్యాచ్కు వత్తాసు పలుకుతూ రాజకీయం చేస్తే సీరియస్గా ఉంటుంది. మంచిగా ఉంటే ఏమైనా సమాధానం చెప్తా, దారి తప్పి పులివెందుల మార్కుల రాజకీయం చేయాలని చూస్తే తోక కట్ చేస్తా, లా అండ్ ఆర్డర్ చేతిలోకి తీసుకుంటే సీరియస్గా ఉంటుంది, ఎవరిని వదిలిపెట్టనని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. జగన్ తెనాలి వెళ్లి రౌడీ గంజాయి బ్యాచ్కి వత్తాసు పలుకుతూ రాజకీయం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖలోని కన్వెన్షన్ హాల్లో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు చెందిన టీడీపీ కార్యకర్తలతో సోమవారం సాయంత్రం సమావేశమయ్యారు. తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎంతోమంది రాజకీయంగా పోరాటం చేశారన్నారు. కానీ ప్రస్తుతం రాజకీయ ముసుగులో ఉన్న నేరస్తులతో పోరాటం చేయాల్సి వస్తుందన్నారు. అటువంటి వారికి రాజకీయ ముసుగు తొలగించాలని, నేరస్తులు నేరస్తులుగా చూడాల్సిన అవసరం ఉందన్నారు. తాను ఎక్కడా రాజీ పడనన్నారు. తనకు ఎవరిపైనా కక్ష లేదంటూ రాష్ట్రంపై ప్రేమ, పేదలపై అభిమానం మాత్రమే ఉన్నాయని చెప్పి మొత్తం రెగ్యులర్గా చెప్పేటటువంటి సోది కబుర్లు, సొల్లు కబుర్లు చెప్పారు. రౌడీయిజం రుబాబు చేస్తా ఉంటే కుదరదు, పోలీసులపై దాడి చేయడం, ఇష్టానుసారంగా నోరు పారేసుకోవడం సరికాదు, నోరు మూయించే సత్తా టీడీపీకి ఉందని స్పష్టం చేశారు. వ్యవస్థలన్నీ విధ్వంసం, అమరావతికి అభ్యంతరం లేదని, రాజకీయ భూతంపై ఆందోళన, రాష్ట్రానికి 9.5 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేసినాయి అంట. దానికి జగన్ గారు అంట కరకట్టలోకి వెళ్ళి అడ్డుకుంటున్నాడంట. కరకట్ట దగ్గరికి వెళ్ళి వస్తుంటే పెట్టుబడులన్నీ ఆడ బోటు వేసుకుని వెళ్ళి అడ్డుకుంటున్నాడు. అసలు ఒక ముఖ్యమంత్రిలాగా మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు వయసు పెరిగిపోయిన తర్వాత ఇష్టం వచ్చినట్టుగా ఇంకా మీరు ఇలానే మాట్లాడితే ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో మానసికంగా అని చెప్పి ప్రజలకు అనుమానం కలుగుతుంది. ఎవడు రౌడీయిజం చేస్తుంది? మీ రౌడీ షీటర్లని మీ రౌడీ షీటర్లే చంపుకొని చంపుకుంటున్నారు. వీరయ్య చౌదరి, అట్లానే అక్కడ తోట చంద్రయ్య కొడుకు ఇద్దరిని చంపాడు కదా ఏదైతే మాచర్లలో, మీ తెలుగుదేశం వాళ్ళే. అసలు ఎవరు రౌడీయిజం? తోక కత్తిరిస్తే ఏంటిది? పులివెందుల మార్కు రాజకీయమా? అంటే పులివెందుల అంటే రౌడీయిజమా మీ దృష్టిలో? మరి బహిరంగ క్షమాపణ చెప్పాలి కదా మీరు. పులివెందులని రౌడీలు, కడపన గోండాలు, రాయలసీమ రౌడీలు ఇలా మీరు మాట్లాడినటువంటి వాళ్ళు. అది జగన్ గారు తోక ఎందుకు కట్ చేస్తారు? ఏది మిమ్మల్ని సూపర్ 6తో పాటు 143 హామీలు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి ఏదైతే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే తోక కట్ చేస్తారా? అయ్యా, రోజుకు ఒక 500 కోట్లు అప్పు చేస్తున్నారు, నెలకు 15,000 కోట్లకు పైగా అప్పు, ఇప్పటికే 1.5 లక్షల కోట్లు దాటిపోయింది మీరు అధికారంలో వచ్చిన ఏడాదిలో అంటే జగన్ గారు తోక కట్ చేస్తారా? రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. 188 అత్యాచారాలు జరిగినాయి, 15 అత్యాచార హత్యలు జరిగినాయి ఏడాది కాలంలో, 390కి పైగా హత్యలు జరిగినాయి అంటే జగన్ గారు తోక కట్ చేస్తారా? రాష్ట్రంలో ఒక్కటంటే ఒక కంపెనీ రావట్లేదు, ఉన్నటువంటి ఉద్యోగాలన్నింటినీ తీసేస్తున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన ఏడాదిలో 3 లక్షల ఉద్యోగాలు ఎందుకు కట్ చేశారని అడిగితే, 3 లక్షల ఉద్యోగాలు ఎందుకు ఏడాదిలో కట్ చేశారని చంద్రబాబు నాయుడు గారిని అడిగితే జగన్ గారు తోక కట్ చేస్తాడంట. అయ్యా, మీరు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు, లేదంటే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, 20 లక్షలకు పైగా ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఎందుకు ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదంటే జగన్ గారు తోక కట్ చేస్తాడంట.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో మీరు ఇస్తానన్నటువంటి ఉచిత బస్సు ఎక్కడా అని అడిగితే తోక కట్ చేస్తాడంట. అయ్యా ఆడబిడ్డ అనేది ఏదని అడిగితే తోక కట్ చేస్తాడంట. నీకు 15 నీకు 15 మొదటి ఏడాది ఎందుకు ఇవ్వలేదు, రెండో ఏడాది మళ్ళీ 2000 ఎందుకు కట్ చేశారు, 87 లక్షల మందికి ఇవ్వాల్సి వస్తే కేవలం 67 లక్షల మందికి ఎందుకు ఇస్తున్నారని చెప్తే జగన్ గారు తోక కట్ చేస్తాడంట. దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తానని ఏక నిరంజనలాగా ఒకటే ఎందుకు ఇచ్చారు, అది కూడా దాదాపుగా 70-80 లక్షల మందికి ఎందుకు కోత పెట్టారంటే జగన్ గారు తోక కట్ చేస్తాడంట. జగన్ గారు తోక కట్ చేస్తావా అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే వాళ్ళ తోక కట్ చేస్తారా, లేదా వాళ్ళ నాలుగు తీసేస్తారా, లేదా తలకాయ కూడా తీసేస్తారా? చాలా తప్పు చంద్రబాబు నాయుడు గారు మీరు చేస్తుంది. దయచేసి ప్రజలు కూడా గమనించమని చెప్తా ఉన్నా. ఎలా ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశించి ఏ విధంగా నీచంగా మాట్లాడుతున్నాడు, ఏ విధంగా బెదిరింపులకు దిగుతున్నాడో ఒకసారి గమనించమని చెప్తా ఉన్నా. రేషన్ బియ్యం డీలర్లకు తరుగు, పైవారికి మెరుగు, ఎంఎల్ఎస్ పాయింట్లలో ఆగని అక్రమాలు, కొనసాగుతున్న జగన్ జమానా ముచ్చట. నేను బూతుకిట్టు అని మామూలుగా అనరు. కడుపుకు అన్నం తిని వార్తలు రాయమని అనేక సార్లు నీకు చెప్పాం. నువ్వు ఒక్కరోజన్నా కొంచెం కడుపుకు అన్నం తిని రాయి. జగన్ జమానా ముచ్చటంట, అదే ఇప్పుడు కొనసాగుతుందంట. మరి వెళ్ళి బూతుకిట్టు అడ్డుకొని సంవత్సరం అయింది, ఏ గుడ్డిగాడిదకి పళ్ళు దోముతున్నావు నువ్వు హైదరాబాద్లో కూర్చొని? జగన్ జమానా ముచ్చటంట, కొనసాగుతున్న జగన్ జమానా ముచ్చట. చెప్పాను కదా, ఇప్పుడు అత్యాచారాలు జరిగినా అప్పుడు జరిగినాయి అయ్యే కొనసాగుతున్నాయి. ఇప్పుడు హత్యలు జరిగినా అవును అప్పుడప్పుడు జరిగినాయి అన్ని జగన్ గారు అన్నప్పుడు ఇవి కొనసాగుతున్నాయి. ఇప్పుడు అప్పులు ఎందుకు చేస్తున్నారంటే అప్పుడు చేశారండి అయ్యే కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఎవడో సెటిల్మెంట్లు చేస్తే అవునండి అప్పుడు చేశారండి, వాళ్ళు ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చి చేశారండి, ఇదంతా వైసీపీ పాపమే అండి. అన్నిటికీ జగన్. చెప్పా కదా, నువ్వు జగన్ జగన్ అనే మాటతో ఆ మాట అనకపోతే నీకు నీ ఇంట్లో ప్రాబ్లం వచ్చినా నీకు ఒంట్లో ప్రాబ్లం వచ్చినా జగనే. జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు నీకు ఒంట్లో ప్రాబ్లం వచ్చినా నీ ఇంట్లో ప్రాబ్లం వచ్చినా జగన్ గారే కారణం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు నీకు ఒంట్లో ప్రాబ్లం వచ్చినా ఇంట్లో ప్రాబ్లం వచ్చినా జగన్ గారే కారణం. మనిషిలాగా వార్తలు రాయి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, కొద్దిగన్నా కడుపుకు ఒక్కరోజన్నా అన్నం తిని సరైనటువంటి వార్తలు రాయి. ఇలా ప్రతిరోజు బుర్ర జల్లుతూ జగన్ గారి మీద పడి ఏడ్చేటటువంటి కార్యక్రమం కాకుండా ప్రజలకి మేలు చేసేటటువంటి వార్త ఏమైనా ఉంటే రాయి. ఈ భూప్రపంచంలో ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి లింకు. వీళ్ళ ప్రభుత్వంలో ఏదైనా అత్యాచారాలు హత్యలు చేసినా జగన్ గారి వల్లే జరిగినాయి అని చెబుతారు. వీళ్ళ ప్రభుత్వంలో గంజాయి పట్టుకున్నా అదిగో జగన్ గారి వల్లే ఇప్పుడు గంజాయి దొరికిందని రాస్తారు. ఈ వార్త చూడండి, మళ్ళీ మొదలెట్టారని హెడ్డింగ్ పెట్టాడు. మీరు రోజు మొదలెడుతున్నారు కదా, మీరు ఏడన్నా ఆపితేనే కదా మీ పత్రికలు రోజు బురద జల్లటమే కదా, మళ్ళీ మొదలెట్టారు కాదు. మీరు ఏ రోజు ఏ గంట కూడా ఆపట్లేదు, మీ బుద్ధులు మారదు అనేది ఈ టైటిల్ హెడ్డింగ్. మళ్ళీ మొదలెట్టారు. డీ పట్టా భూములపై వైసీపీ డీల్ అమలుకు యత్నాలు, పెందుర్తిలో ఆ భూములపై నాడు వైసీపీ పెద్దల కన్ను, ఫ్రీ హోల్డ్ జీవో వస్తుందని తెలిసి 100 ఎకరాలకు అప్పట్లో అనధికార ఒప్పందాలు, 50 ఎకరాలకు అడ్వాన్స్ ఇచ్చిన అప్పటి ఉన్నతాధికారి, ఎన్నికల కోడ్ రావడంతో ఆగిన ఫ్రీ హోల్డ్ ప్రక్రియ, కూటమి రావడంతో తన డబ్బు రాబట్టుకునే యత్నం, సహకరిస్తున్న రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారి.
వైసీపీ డీల్ అమలుకి యత్నాలంట. ఎప్పుడెప్పుడు వైసీపీ వాళ్ళు ఒక డీల్ చేశారంటే దానికి ఇప్పుడు అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి దీని హెడ్డింగ్. రంగంలో సీనియర్ అధికారి వైసీపీ హయాంలో సుమారు 50 ఎకరాలు అడ్వాన్స్ ఇచ్చి అప్పటి ఉన్నతాధికారి బ్రాకెట్లో తర్వాత పదవి విరమణ చేశారు. ఇటీవల తనకు పరిచయం సీనియర్ అధికారి వద్దకు తాను మనుషులను పంపారని ప్రచారం సాగుతుంది. ఇప్పుడు ఈ వార్త ఎందుకు రాశారంటే చెప్పనా, ఒకటి ప్రధాని వైఎస్ఆర్సీపీ మీద బురదయటానికి పెద్ద వైకాపా డీల్, సో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇవన్నీ జరుగుతున్నా ఇంకా అమలు చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి ఈ వార్త ఎవరిదో వాళ్ళకి అర్థమైంది కదా. సో వాళ్ళ దగ్గర ఇప్పుడు లంచాలు తీసుకోవాలి, వాళ్ళ దగ్గర ఇప్పుడు డబ్బులు కొట్టేయాలి. రాధాకృష్ణ అంతే రాస్తారు కదా, శానా ముదురు సానా సతీష్ దగ్గర నుంచి ఎమ్మెల్యేల అవినీతి, అరాచక ఎమ్మెల్యేలు, మరి అరాచక ఎమ్మెల్యేలు డబ్బులు ఇస్తారు. రేపొద్దున అతను చాలా అనుభవం ఉన్న గొప్ప ఎమ్మెల్యే అని రాస్తారు, చాలా మంచి ఎమ్మెల్యే అని రాస్తారు. సేమ్ ఈ వార్త ఉద్దేశం కూడా అది. ప్రతిరోజు ఏదో ఒకటి వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద బురద చల్లాలి, ఏమనుంటే చర్యలు తీసుకోండి బాబు. ఎందుకు ఇట్లాంటి పిచ్చి వార్తలు రాసి జనాల మెదడులోకి విషయాన్ని ఎక్కిస్తారు? మీరు మారరు. ప్రతిరోజు మళ్ళీ మొదలెట్టారు కాదు మీరు, అసలు మీకు అంతం దానికి లేకుండా మీరు రాస్తూనే ఉంటారు ఇట్లాంటి వార్తలు. ఎంపీ మిథున్ రెడ్డిది ముఖ్య పాత్ర, మద్యం విధానం రూపకల్పన అమల్లో ఆయన కీలకం. ముడుపులు ఇచ్చిన కంపెనీలకు మద్యం ఆటలు 5 కోట్లు PLR ప్రాజెక్ట్స్కు చేరింది. ఆ కంపెనీలో 100% షేర్లు వైకాపా ఎంపీ కుటుంబం. మద్యం కుంభకోణంతో ప్రభుత్వ ఖజానాకు 3,500 కోట్ల నష్టం. హైకోర్టులో వాదనలు వినిపించిన సిఐడి తరపు సీనియర్ న్యాయవాది లూథ్రా. అట్లానే మళ్ళీ ఇక్కడ దీంట్లో ఈ వార్త చూస్తే మద్యం స్కామ్లో మిథున్ రెడ్డిదే కీలక పాత్ర. ఆంధ్రజ్యోతి. ముడుపులు ఇచ్చిన కంపెనీలకి ఆర్డర్లు ఇచ్చారు. సేమ్ హైకోర్టులో సీనియర్ న్యాయవాది లూథ్రా వాదన. డీకార్డ్ లాజిస్టిక్స్ సొమ్మును తిరిగి ఇచ్చారు. సొమ్ము మిథున్ రెడ్డికి చేరినట్టు ఆధారాలు లేవు. ఎంపీ తరపున సీనియర్ న్యాయవాది వాదనలు. పాలసీ రూపకల్పన అమల్లో ప్రధాన భూమిక. మిథున్ రెడ్డి గారు ఇప్పటికీ అనేక సార్లు చెప్పారు, నేను అసలు ఆ మీటింగ్ జరిగిందన్న సంగతి నాకు తెలియదు, నా గూగుల్ టేక్అవుట్ తీసుకోండి అని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన సిట్టు విచారణకు ఏదైతే వెళ్ళాడో ఆ విచారణకు సంబంధించి మొత్తం విత్ డాక్యుమెంట్స్, ఇది 5 కోట్ల రూపాయలు ఎప్పుడు వచ్చినాయి, మళ్ళీ 5 కోట్లు ఎప్పుడు వెనక్కి ఇచ్చారు, విత్ డాక్యుమెంట్ మొత్తం వాళ్ళకి సబ్మిట్ చేశాడు. అసలు ఆయనకి దీనికి సంబంధం లేదని 100 సార్లు చెప్పాడు. అసలు ఇక్కడ మద్యం అనేది కుంభకోణం జరగకపోతే ఓ తప్పుడు కేసు మీరు పెట్టి రోజు కట్టుకథలు, ఒకరోజు మిథున్ రెడ్డిదే కీలక పాత్ర, ఒకరోజేమో ఏదైతే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కీలక పాత్ర, ఇంకో రోజు మాజీ ఐఏఎస్ ధనంజయ రెడ్డి కీలక పాత్ర, ఒకరోజేమో బంగారం బంకర్లో పెట్టారు, ఓ రోజు బంగారం కొన్నారు, ఓ రోజు రియల్ ఎస్టేట్లో పెట్టారు, ఓ రోజు విదేశాలకు తరలించారు. మీ దుంప దగ్గర రోజుకొకరికి, ఒక రోజు గోవిందప్ప బాలాజీదే కీలక పాత్ర. సిద్ధార్థ లూథ్రా వచ్చాడు. ఇప్పటికే 25 కోట్లు 30 కోట్లు ఇచ్చారు ఏడాదిలో సిద్ధార్థ లూథ్రాకి. నిన్న కొమ్మినేని గారి కేసులో కూడా సిద్ధార్థ లూథ్రాకి ముకుల్ రోహత్గీకి చెరువు 2 కోట్లు ఇచ్చినట్టున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డబ్బంతా మీకు సంబంధించిన లాయర్లకే దోచిపెడుతున్నట్టున్నారు. కుంభకోణాలు జరగకపోయినా తప్పుడు కేసులతో వేధించాలనేటువంటి ప్రయత్న భాగంగా ప్రజాధనాన్ని కూడా ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారో ఒకసారి చూడండి. సిద్ధార్థ లూథ్రా అనే అతను సంవత్సరంలో 25 కోట్లు అతనికి చెల్లించారని అంటే ఎంత దారుణంగా ఉందో. ఒక్క లాయర్కి సంవత్సరానికి 25 కోట్లు. సో ఎలా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంది ఈ ప్రభుత్వం, అలానే తప్పుడు కేసులు పెట్టి ఎలా వేధిస్తుందో ఒకసారి ప్రజలు కూడా గమనించండి. ఇది ఆంధ్రజ్యోతిలో ఆమెను చెట్టుకు కట్టేసి అప్పు తీర్చాలంటూ వేధింపులు, భర్త తీసుకున్న రుణానికి భార్యకు శిక్ష, చిత్తూరు జిల్లా కుప్పంలో దారుణం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో మీరు ఫోటో చూస్తే అర్థమైతే, మహిళను చెట్టు కట్టేసి తన భర్త చేసినటువంటి అప్పుని ఆమె తీర్చాలని చెప్పి గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు చేసినటువంటి దుశ్చర్య. ఇక్కడ తెలుగుదేశం నాయకుడు అని ఎక్కడ రాయరు చూడండి. విషయం తెలుసుకున్న మునికృష్ణప్ప ఆమెపై దాడి చేశారు. శిరీషను చెట్టుకు తాడుతో బంధించారు. అప్పు తీర్చాలంటూ దాదాపు గంటసేపు వేధింపులు గురి చేశారు. స్థానికులు కొందరు సమాచారం అందించడంతో కుప్పం అర్బన్ పోలీసులు నారాయణపురం చేరుకొని శిరీష్ను విడిపించారు. నారాయణపురం గ్రామానికి చెందిన తిమ్మరాయప్ప శిరీష దంపతులు గ్రామానికి చెందిన మునికన్నప్ప దగ్గర సుమారు 3 ఏళ్ల క్రితం 80,000 రూపాయలు అప్పు తీర్చుకున్నారు. అప్పు తీర్చలేకపోవడంతో భార్యాభర్తలు బిడ్డలతో కలిసి బతకడానికి ఊరు వదిలి వెళ్ళిపోయారు. అయితే తన కుమారుడు స్టడీ సర్టిఫికేట్ కోసం శిరీష సోమవారం గ్రామానికి వచ్చారు. సో ఏమనుంటే కేసు పెట్టచ్చు. డబ్బులు అప్పు తీసుకున్న తర్వాత వాళ్ళు ఇవ్వలేదంటే వాళ్ళ మీద కేసు పెట్టచ్చు. కానీ ఇలా చెట్టు కట్టేసి ఒక మహిళని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుడు ఇట్లాంటి దుశ్చర్యకు పాల్పడుతుంటే మరి ఏం యాక్షన్ తీసుకుంటున్నారు? తోక కత్తిరిస్తానంటున్న చంద్రబాబు నాయుడు గారు ఇట్టంటాల తోక కదా కత్తిరించాల్సింది. ఊరక సోది కబుర్లు సొల్లు కబుర్లు కాదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నీ సొంత నియోజకవర్గంలో ఇలాంటి దుశ్చర్యలు జరుగుతుంటే తోకలు కట్ చేయాల్సింది. ఇలాంటి జరగకుండా చర్యలు తీసుకోండి. అమ్మా అనితమ్మ గారు, అమ్మ అనితమ్మ, హోంమంత్రి అనితమ్మ గారు, మేము మిమ్మల్ని అమ్మ అని పిలుస్తామమ్మా, ప్రాబ్లం ఏం లేదు. అమ్మ అనితమ్మ గారు ప్రెస్ మీట్ వచ్చి పెడతారా ఇలాంటి మహిళల మీద ఇలా చెట్టు కట్టేసిన దానికి? లేదా జగన్ గారిని తిట్టడానికి వచ్చి ప్రెస్ మీట్ పెడతారా? లేదంటే కొమ్మినేని గారిని వాడు వీడు 70 ఏళ్ళు వచ్చినాయి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? దళిత మహిళ హోంమంత్రి గారు, దళిత మహిళ గురించి ఎప్పుడు మాట్లాడినటువంటి సందర్భాలు లేవు, మహిళల గురించి మీరు ఎప్పుడు మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. ఇట్లాంటివన్నా స్పందించండి. బారులు తీరిన తల్లులకు వందనం, తల్లికి వందనం డబ్బులు ఖాతాలో పడ్డాయి. ఒక్కొక్కరికి కనీసం 13,000. చదువుకునే పిల్లలు ఎందరుంటే తల్లుల ఖాతాలకు అన్ని 13,000 అయితే తల్లుల్లో చాలామందికి డెబిట్ కార్డులు లేవు. ఫోన్ ద్వారా యూపీఐ సేవలు వాడుకోలేని వారు ఉన్నారు. దీంతో నగదు విత్డ్రా కోసం బ్యాంకులకు పోటెత్తారు. శని ఆదివారాలు సెలవు కావడంతో సోమవారం రద్దీ మరింత ఎక్కువైంది. కృష్ణా జిల్లా గుడివాడలోని post office, Vijayawada Krishnalanka union bank శాఖలో నగదు కోసం బారులు తీరిన మహిళల చిత్రాలు ఇవే. సీతంపేటలో ఓ బ్యాంకు దగ్గర లబ్ధిదారులు. ఒంగోలు తపాలా కార్యాలయంలో కౌంటర్ల వద్ద సందడి. తల్లికి వందనం, మోముల్లో ఆనందం, బ్యాంకుల వద్ద పండగ వాతావరణం. ఇది ఇప్పుడు డబ్బులు ఏదైతే వచ్చినాయో తల్లికి వందనం కింద 13,000 రూపాయలు డబ్బులు వేశారు కాబట్టి అది కూడా ఒక 20 లక్షల మంది కట్ చేశారు కాబట్టి వాళ్ళ మోములో ఆనందం లేదనేటటువంటి వార్త రాయాలి కదా. రెండోది అసలు వార్త ఉద్దేశం ఏంటి? సో మరి మీరు మొన్న 2 రోజుల క్రితం అనుకుంటా మీరు ఒక వార్త రాశారు. ఏమని? తల్లికి ఆనందం అని చెప్పి ఒక పెద్ద హెడ్డింగ్ పెట్టి ఎందుకు తల్లులు ఆనందం పొందుతున్నారంటే అంటే అప్పులు చేసేటటువంటి పని లేదు కాబట్టి తల్లులు అంటే చాలా ఆనందంగా ఉన్నారు సో అని చెప్పి మీరు ఒక హెడ్డింగ్ పెట్టి వార్త రాశారు కదా. ఇదే చూడండి, తల్లికి ఆనందం, ఇది మొన్న రాసినటువంటి వార్త.
పిల్లల స్కూల్ ఫీజు కోసం అప్పు చేయాల్సిన అవసరం తప్పింది. వదిన నీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా? పక్క వీధిలో మా బంధువులు ఉన్నారు, 3 పదులు 39,000 పడ్డాయంట. 3 పదమూళ్ళు, 3 పదమూళ్ళు 39,000 పడ్డాయట. పిల్లల స్కూల్ ఫీజు కోసం అప్పు చేయాల్సిన అవసరం తప్పిపోయింది. అంటే ఇప్పుడు అప్పులు చేశారు వాళ్ళు, ఆల్రెడీ గత ఏడాది ఇవ్వలేదు కాబట్టి అప్పులు చేసి చదివించారు. సో మీరు బ్యాంకులకు అందుకనే క్యూ కట్టారు. అప్పులు చెల్లించడానికి డబ్బులు తీసుకుని ఎవరైతే ఇంటి పక్కాల దగ్గర ఇంకోళ్ళ దగ్గర వాళ్ళు అప్పులు తీసుకున్నారో వాళ్ళ అప్పులు చెల్లించడం కోసం ఏదైతే వాళ్ళు ఇవన్నీ బ్యాంకులు క్యూ కట్టారనేటటువంటి వార్త రాయాలి కదా. అలా హెడ్డింగ్ పెడితే బాగుండేది. గడిచిన ఏడాది చంద్రబాబు నాయుడు గారు ఎవరికి డబ్బులు ఇవ్వలేదు కాబట్టి, సో ఇప్పుడు 13,000 వచ్చినాయి కాబట్టి, అది కూడా కోతలు అరాకొర మందికి వచ్చినాయి కాబట్టి ఆ డబ్బులు తీసుకొని అలా తిరిగి చెల్లించడానికి అనే వార్త రాస్తే బాగుండేది. బూత్కిట్టు అండ్ ఈనాడు రోతనాడు కిరణం.